Welcome to our channel. రాశుల వారికి మార్చి 15 నుంచి కూడా అద్భుతమైన మార్పులు రాబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం చంద్రుడు కన్యారాశి నుంచి తులారాశిలోనికి మార్చి 15 తెల్లవారుజామున 1:15 ప్రవేశిస్తాడు. ఇప్పటికే తులారాశిలో ఉన్న శుక్రుడితో కలిసి సంచరిస్తాడు. దీని ప్రభావంతో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉంటుంది. మిథునం, కర్కాటకం, తులారాశి వారికి విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయని జ్యోతిష పండితులు చెప్తున్నారు. శుక్రుడు చంద్రుడు సంయోగం ప్రభావంగా 12 రాశుల వారిపైన కూడా ఉంటూ ఉంటుంది. మేషరాశి వారు తులారాశిలో చంద్రుడు శుక్రుడి కలయిక మేషరాశి వారికి అతి అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నాయి. మరొక 48 గంటల్లో ఈ రాశుల వారికి ఇంత అదృష్టం రాబోతోంది. మేషరాశి వారికి వారసత్వ ఆస్తి వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొత్త వస్తువులు కొనుగోలు చేస్తారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. అనుకోకుండా ఖర్చులు రావడంతో ఆర్థికంగా కొన్ని ఒడిదుడుకులు ఉంటాయని పండితులు చెప్తూ ఉన్నారు. నిరుద్యోగులకు దూరంగా జాబ్ లభిస్తుంది. ఉద్యోగ ప్రయత్నాలు అయితే తప్పకుండా ఫలిస్తాయి. వ్యాపారం చేస్తున్నటువంటి యొక్క మేషరాశిలో ఉన్నటువంటి వ్యక్తులకు మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రేమ విషయాన్ని వాయిదా వేసుకోండి. పెళ్లి ప్రయత్నాలన్నీ కూడా ఒక కొలిక్కి రాబోతూ ఉన్నాయి. తరువాత రాశి వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి తులారాశిలో చంద్రుడు శుక్రుడు కలయిక వలన ఎవరైతే వృషభ రాశి ఉన్నారో ఈ రాశి వారికి చేపట్టినటువంటి పనులన్నీ కూడా నిదానంగా పూర్తవుతాయి. ఆగిపోయినటువంటి పనుల్లో కూడా పురోభివృద్ధి ఉంటూ ఉంటుంది. వృషభ రాశి వారికి జీవిత భాగస్వామి సలహా తీసుకోండి. ఎలాంటి ఇబ్బందులు అనేవి లేకుండా నిదానంగా అంతా మంచి జరుగుతుంది. వృషభ రాశి వారికి ఓర్పు, సహనంతో ఉండండి. ఉద్యోగులు అధికంగా శ్రమ పడాల్సి వస్తూ ఉంటుంది. మొండి బకాయిల వసూలు విషయంలో జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. వ్యాపారస్తులు కూడా అతి కొద్దిపాటి లాభాలు రాబోతూ ఉన్నాయి. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాలని జ్యోతిష్య నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. మిథున రాశి వారు. మిథున రాశి వారికి శుక్రుడు చంద్రుడి యొక్క కలయిక కారణంగా మిథున రాశి వారికి అద్భుతమైన లాభాలు రాబోతూ ఉన్నాయి. ఈ మిథున రాశి వారికి యొక్క సమయంలో అనేక శుభ సంకేతాలు కూడా వస్తాయి. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు కూడా ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. మిథున రాశి వారికి ఉన్నతాధికారుల నుంచి కూడా ఎన్నో ప్రశంసలు దక్కుతాయి. మిథున రాశి వారి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో కొత్తగా పెట్టుబడులు పెట్టినట్లయితే ఎన్నో లాభాలు రావడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయము. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు అనేవి లేకుండా మిథున రాశి వారి యొక్క జీవితం సాఫీగా సాగిపోతుంది. మిథున రాశి వారికి గతంలో రావాల్సినటువంటి మొండి బకాయిలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వసూలు అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రేమ, పెళ్లి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కలిసి రావడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత రాశి కర్కాటక రాశి వారు. కర్కాటక రాశి వారికి అన్ని విధాలా కూడా ఎంతో అద్భుతంగా యోగదాయకంగా ఉండబోతుంది. ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు, విపరీతంగా వీరు ఊహించిన విధంగా వేతనాలు పెరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కోర్టు వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయి. విద్యార్థులు అనుకున్న ఫలితాలను సాధించే తీరుతారు. జీవిత భాగస్వామితో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు వ్యాపారస్తుల విషయంలో చేసిన పెట్టుబడులు కూడా చాలా లాభాలు ఇస్తాయి. సహోద్యోగులు సహాయంతో మానసిక ఒత్తిడి కూడా తగ్గడానికి చాలా అవకాశాలే కనిపిస్తూ ఉన్నాయి. సింహరాశి వారు. ఈ రాశి వారికి చంద్రుడు, శుక్రుడు కలయిక వలన కొన్ని ప్రతికూల సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులు మీ ప్రమేయం లేకుండానే మాట పడాల్సిన పరిస్థితులు ఎక్కువగా ఎదురవుతూ ఉంటాయని జ్యోతిష్య నిపుణులు సూచిస్తూ ఉన్నారు. ప్రతి విషయంలోనూ కూడా తొందరపడకండి, ఎలాంటి నిర్ణయం తీసుకోకండి. వ్యాపారస్తులు కొత్తగా పెట్టుబడులు పెట్టకపోవడమే ఏదైనా మంచిది. ఏదేమైనప్పటికీ కూడా సింహరాశి వారికి చాలా ఓర్పు, సహనంతో ఉండండి. అంతా మంచి జరుగుతుంది. ఏమాత్రం నిరుత్సాహపడకపోకుండా మేకపోతు గంభీర్యాన్ని ప్రదర్శించండి. మీదే పైచేయి అవుతుంది. కన్యరాశి వారికి చంద్రుడు, శుక్రుడి యొక్క కలయిక వలన అంతా మంచి జరుగుతుంది. కొత్తగా పెట్టిన పెట్టుబడులు ఎన్నో విజయాలు సాధిస్తాయి. ఆర్థికపరమైన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. పూర్వీకుల యొక్క ఆస్తి విషయంలో చర్చలు ఫలిస్తాయి. కొత్తగా ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. నూతనంగా కొన్ని ప్రాజెక్టులు చెప్పేటే అవకాశాలు ఉన్నాయి. కన్యరాశి వారికి వివాహ సంబంధాలు ఎన్నో కుదురుతాయి. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి జాబ్ ఆఫర్లు వస్తాయి. వ్యాపారస్తులు కొత్తగా పెట్టుబడులు పెట్టేందుకు ఇది చాలా అనుకూలమైనటువంటి సమయంగా పండితులు తెలియజేస్తూ ఉన్నారు. తులారాశి వారు. చంద్రుడు, శుక్రుడు తులారాశిలో కలవటం వలన తులారాశి వారికి చేపట్టిన పనుల్లో తప్పకుండా విజయం సాధిస్తారు. కొత్తగా ఇల్లు కానీ భూమి కానీ కొనే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగం మారే అవకాశం ఉందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. అయితే కొత్తగా పెట్టుబడులు పెట్టేటప్పుడు ఆలోచించి తులారాశి వారి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఆర్థికంగా ఎలాంటి ఇబ్బంది లేకపోయినా ఆలోచించి నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. కుటుంబ సభ్యుల సలహాలకు ప్రాధాన్యత ఇవ్వండి. ఎలాంటి ఇబ్బంది లేకుండా జీవితం ఎంతో అద్భుతంగా సాగిపోతుంది. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి తులారాశిలో చంద్రుడు సంచరిస్తున్న వలన మీరు చేపట్టిన కార్యాలు చెడగొట్టే తీరు వారుంటారు. ప్రతి విషయంలోనూ కూడా వీలైనంత రహస్యంగా, గోప్యంగా ఉండటం అనేది చాలా మంచిది. అనవసర స్నేహాలకు దూరంగా ఉండండి. డబ్బు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నప్పటికీ దాని గురించి బయట వెల్లడి చేయకపోవటమే అవసరము. మానసిక బలహీనత ఏర్పడే సూచనలు ఉన్నాయి. విదేశాల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. ధనుస్సు రాశివారు. తులారాశిలో చంద్రుడు, శుక్రుడు లాభస్థానంలో ఉండటం వలన ఈ రాశి వారికి అన్ని విధాలా కూడా ఎంతో బాగుంటుంది. ధనుసు రాశి వారి ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులు పనివారం పెరిగినా సంతృప్తికరంగానే ఉంటుంది. వ్యాపారం పరిస్థితి కూడా చాలా బలంగా ఉంటుంది. ధనుసు రాశి వారికి ఇది కీర్తి ప్రతిష్టలు ఇచ్చే సమయము. జీవితంలో ఎన్నో పెనుమార్పులు చోటు చేసుకునే సమయము. సంపద విపరీతంగా పెరుగుతుంది. మనసులో బాధలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ధనుసు రాశి వారి యొక్క జీవితం ఇది ఒక అత్యద్భుతమైనటువంటి సమయము. మనసులో కోరికలు నెరవేరుతాయి. తల్లి లేదా తండ్రి వైపు వారి నుంచి ప్రేమాభిమానాలు మీకు రాబోతున్నాయి.
మకర రాశివారు. ఈ రాశి వారికి చంద్రుడు, శుక్రుడు గ్రహాల కలయిక వలన అద్భుతమైన ఫలితాలే వస్తాయి. ఆవేశానికి లోను కాకుండా ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే మంచిది. ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటేనే మీరు జీవితంలో ముందడుగు వేయగలరు. ఉద్యోగస్తులకు కొన్ని చికాకులు, ఆందోళనలు కలుగుతాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ గురించి కొందరు పని కట్టుకొని చెడు ప్రచారం చేయడం జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. చాడీలు చెప్పడం వంటివి జరుగుతూ ఉంటాయి. నరఘోష ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులు కొత్తగా పెట్టుబడులు పెట్టకపోవడమే మంచిదని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. కుంభరాశి వారు. తులారాశిలో శుక్రచంద్రుడి సంయోగం ఫలితంగా ఈ రాశి వారి జాతకంలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జీవితాన్ని భౌతిక సౌకర్యాలతో గడుపుతారు. దీర్ఘకాలిక సమస్యలు తొలగుతాయి. జీవిత భాగస్వామి యొక్క సహకారంతో మనసు ఎంతో సంతోషంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ఆఫీసులో కీరోలు పోషిస్తారు. ఉన్నతాధికారులు మంచి అవార్డులు, బోనసులు అందుకుంటారు. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులు అధిక లాభాలను పొందుతారు. ప్రేమ, పెళ్లి వ్యవహారాలన్నీ కూడా అద్భుతంగా కలిసి వస్తాయి. మీనరాశి వారికి కెరీర్ పరంగా మిశ్రమ ఫలితాలు వస్తాయి. మీరు ఉద్యోగం మారేందుకు ఇది ప్రయత్నించవద్దు. ఈ కాలంలో మీరు చాలా ఓపికగా పనిచేయాలి. కొందరు నిరుద్యోగులకు కొత్త ఉద్యోగం గురించి శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి. అయితే మీరు చాలా కష్టపడాల్సి వస్తూ ఉంటుంది. మీరు కష్టపడితే మాత్రం తప్పకుండా ఫలితం మీదే. ఈవెంట్ మేనేజ్మెంట్, టెక్నికల్ రంగాల్లో అనుబంధం ఉన్న వారికి పరంగా కూడా మే తర్వాత కాలం ఎంతో బాగుంటుంది. ఉద్యోగులు విదేశీ ప్రయాణాలు చేసే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ కూడా మీనరాశి వారికి ఉద్యోగ అవకాశాలు అయితే లభిస్తాయి. కెరీర్లో ముందుకు వెళ్ళడానికి, మీకంటూ గుర్తింపు పొందడానికి ఇది శుభ సమయంగా చెప్పుకోవచ్చు. మీనరాశి వారి యొక్క భవిష్యత్తు 3 పువ్వులు 6 కాయలుగా ఉండబోతూ ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్, టెక్నికల్ రంగాల్లో అనుబంధం ఉన్న వారికి కూడా ఎంతో అద్భుతంగా ఉంటుంది. విదేశీ ప్రయాణాలు చేస్తారు. ఇలా ఈ యొక్క 12 రాశులలో కొన్ని రాశుల వారికి రాబోయే 2 రోజుల్లో అద్భుతాలు చూడబోతూ ఉన్నారు. చంద్రుడు గురు కలయిక వలన తులారాశిలో చంద్రుడు 3 రాశుల వారికి కాకుండా ఇంకా కొన్ని రాశుల వారికి కూడా అద్భుతంగా ఉండబోతుంది. ఈ రాశుల వారికి పంట పండబోతుందని చెప్పొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.